సమ్మర్ సీజన్లో విరివిగా దొరికే పండ్లు చలికాలంలో కూడా అందుబాటులో ఉన్నాయి. అలాంటి పళ్లలో ఒకటి పైనాపిల్. ఇది వేసవి కాలంలో బాగా దొరుకుతుంది. ఇక చలికాలంలో కూడా అందుబాటులో ఉంటుంది. పైనాపిల్ను తింటే ఆరోగ్య ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. ఇది శరీరానికి మేలు చేస్తుంది. పైనాపిల్ పోషకాల నిలయం. పైనాపిల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, మాంగనీస్, ఫైబర్, ఐరన్ వంటి ఖనిజాలు, మినరల్స్ ఇలా ఎన్నో ఉన్నాయి. అయితే పైనాపిల్ కట్ చేసిన తర్వాత చాలామంది కొన్ని తప్పులు చేస్తారు. ఆ తప్పుల వల్ల శరీరానికి తగిన పోషకాలు అందకపోగా హాని కలుగుతుంది. మరి ఆ తప్పులేంటో ఇప్పుడు చూద్దాం. పైనాపిల్ను కట్ చేసిన తర్వాత ఓపెన్గా ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పోషకాలు తగ్గుతాయి. శరీరానికి కావాల్సిన పోషకాలు, విటమిన్లు అందవు. అందులో నీరు బయటకు వచ్చేస్తుంది. దీంతో ఫ్రిడ్జ్లో ఉంచిన పైనాపిల్ కూడా పాడైపోతుంది. అందుకే పైనాపిల్ కోసిన వెంటనే తినడం మంచిది. పైనాపిల్ను కట్ చేసిన తర్వాత చాలామంది తిని మిగిలింది అలా ఓపెన్ చేసి బయట ఉంచేస్తారు. అయితే అలా ఓపెన్ చేసి ఉంచకూడదని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అలా ఓపెన్ చేసి ఉంచడం వల్ల విటమిన్ సితో పాటు ఇతర పోషకాలు నశించిపోతాయి. అంతేకాకుండా పైనాపిల్ ఓపెన్లో అలాగే ఉండడం వల్ల అది పాడవుతుంది. పైనాపిల్ మెత్తగా అవ్వడం ప్రారంభమవుతుంది. అందుకే పైనాపిల్ను కోసిన వెంటనే తినాలి, లేదంటే గాలి చొరబడిన డబ్బాలో పెట్టుకోవాలి. సూర్యకాంతి తగిలేలా పైనాపిల్ ముక్కల్ని ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల పైనాపిల్లో ఉండే పోషకాలు నశించి రుచి కూడా పాడవుతుంది. పైనాపిల్ను కట్ చేసిన తర్వాత చాలా మంది ప్లాస్టిక్ కంటైనర్ లేదా ప్లాస్టిక్ డబ్బాల్లో ఉంచుతారు. అలా ఉంచడం వల్ల పైనాపిల్లో ఉండే పోషకాలతో బోరోమెలైన్ అనే ఎంజైమ్ నశించిపోతుంది. బోరోమెలైన్ ఎంజైమ్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అందుకే పైనాపిల్ కట్ చేసి ఏదైనా గాలి చొరబని డబ్బా, స్టీల్ పాత్రలో కానీ పైనాపిల్ ముక్కల్ని ఉంచుకోవచ్చు. లేదంటే గాలి చొరబడని స్టీల్ పాత్రలో ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అయితే ఫ్రిడ్జ్లో మాత్రం అలానే పైనాపిల్ పెట్టకండి. ఇలా స్టీల్ పాత్రలో ఉంచి పెట్టడం మేలు. పైనాపిల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ పవర్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. దీనిని తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. పైనాపిల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. పైనాపిల్లో బీటా కెరోటిన్ ఉంటుంది. దీంతో ఈ పండు తినడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది.